హలో ఫ్రెండ్స్, నేను మీ శివ. ఇప్పుడు నేను వరంగల్ ఫోర్ట్లో ఉన్నాను. ఈ ఫోర్ట్ యొక్క చారిత్రాత్మక నేపథ్యం మరి మిగతా వివరాలు ఏంటో తెలుసుకుందాం.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and click the bell icon for more videos.
ఇప్పుడు మనం వరంగల్ ఫోర్ట్కి వెస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్దాం, ఫోర్ట్ లోపలికి. సో ఇప్పుడు మనం వెస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్ళే క్రమంలో రెండు గోడలు ఉంటాయి. ఇది మట్టి గోడ అంటారు. ఇది మొదటిది మట్టి గోడ. ఈ గోడలు మాత్రమే రాతితో నిర్మించబడ్డాయి. దీని చుట్టూ పెద్ద మట్టి గోడ ఉంటుంది. ఈ మట్టి కోటను దాటుకుంటూ వెళ్ళాక మనకి ఒక జంక్షన్ లాగా వస్తుంది ఇక్కడ. సో ఇది రాతి కోట. సో కంప్లీట్గా ఈ గోడ మొత్తం రాతితో నిర్మించబడి ఉంది. ఈ కోట చుట్టూ కూడా ఈ రాతి గోడ ఉంటుంది. ఈ గోడ చాలా ఎత్తుగా ఉంటుంది. కోట చుట్టూ ఇలాగే మనకి రాతి గోడ కంప్లీట్గా ఉంటుంది. ఈ రాతి గోడ చుట్టూ కూడా వాటర్ ఉంటుంది ఇలాగా. సో అప్పట్లో ఒకవేళ మట్టి గోడను దాటుకొని వస్తే ఈ రాతి గోడ చుట్టూ ఇలా వాటర్ అంటే కందకాలు తీశారు. ఇందులో అప్పుడు వాళ్ళు మొసళ్ళను వదిలేవారు. ఇప్పుడు మనం నార్త్ సైడ్ ఉన్న రాతి గోడ దగ్గర ఉన్నాము. చూశారు కదా, అదే నార్త్ సైడ్ నుంచి ఎంట్రన్స్. బట్ ఇప్పుడు అన్ని చెట్లు పెరిగిపోయి అక్కడ మనకి వెళ్ళలేకుండా ఉంది. మనం వెస్ట్ గేట్ నుంచి ఎలా అయితే వచ్చామో సేమ్ అలాగే ఉంటుంది. కర్వ్ ముందుకు వెళ్ళిన తర్వాత ఇలా కర్వ్ ఉండి లెఫ్ట్ నుంచి రావాలి. ఈ రాతి గోడని గణపతి దేవుడి హయాంలో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత రుద్రమదేవి టైంలో దీన్ని కంప్లీట్ చేశారు.
కాకతీయుల వంశ చరిత్ర 8వ శతాబ్దంలో మొదలైంది. మొదట్లో వీళ్ళు రాష్ట్రకూటులు మరియు చాళుక్యులకు సామంతులుగా ఉండేవాళ్ళు. 1163వ సంవత్సరంలో కాకతీయులు స్వాతంత్రం పొందుతారు. అది ప్రతాపరుద్రుని టైంలో. ప్రతాపరుద్రుని తర్వాత గణపతి దేవుడు, గణపతి దేవుని తదనంతరం రుద్రమదేవి, రుద్రమదేవి తదనంతరం రుద్రమదేవి మనవడైనటువంటి రెండవ ప్రతాపరుద్రుడు ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని పాలించారు. ప్రతాపరుద్రుడు 1192లో దేవగిరిని సైన్యం చేతిలో మరణిస్తాడు. గణపతి దేవుడు 1262లో అతను కూడా ఒక యుద్ధంలో మరణిస్తాడు. రాణి రుద్రమదేవి 1289 సంవత్సరంలో మరణిస్తుంది. మనం ఇప్పుడు కోట లోపలికి వెళ్తున్నాం. ఎంట్రన్స్ టికెట్ 20 రూపాయలు ఒకరికి. ఢిల్లీ సుల్తాన్లు అలావుద్దీన్ ఖిల్జీ సైన్యం చేతిలో కోట పూర్తిగా ధ్వంసమైంది. ఇప్పుడు చూస్తున్న మనం ఈ వరంగల్ ఫోర్ట్లో కోట తాలూకు అవశేషాలు, శిల్ప సంపద మాత్రమే మిగిలింది.
సో ఢిల్లీ సుల్తానులు, ఈ తుగ్లక్లు దాడి చేసిన సమయంలో ఇక్కడున్న విలువైన సంపదను చాలా దోచుకున్నారు. అలాగే కోహినూరు వజ్రం కూడా మన వరంగల్ నుంచే తీసుకెళ్లారు. తుగ్లక్ సైన్యం రెండవ ప్రతాపరుద్రుణ్ణి బందీగా ఢిల్లీకి తీసుకెళ్లే సమయంలో 1923లో నర్మదా నది తీరంలో మరణిస్తాడు. కోటకు నాలుగు దిక్కులా కూడా కాకతీయుల కళాతోరణాలు ఉంటాయి. ఈ కళాతోరణాలు మాత్రం చెక్కు చెదరకుండా ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక నంది ఉంది. ఈ నంది ఎదురుగానే ఒక శివలింగం ఉంది. సో శివలింగం ఎదురుగా మనం టెంపుల్లో ఎలా అయితే నంది ఉంటుందో ఇక్కడ కూడా శివలింగం ఎదురుగా ఈ నంది ఉంది. చూడండి శివలింగం. ఈ శివలింగం ముందున్న శిల్పాలని ధ్వంసం చేశారు చూడండి, చేతులన్నీ విరగొట్టారు. బట్ ఈ కోటలో ఈ శివలింగం మాత్రం ధ్వంసం చేయకుండా అలాగే ఉంది. ఇది ఒక నాట్య మండపం. సో ఇక్కడ ఈ రౌండ్గా ఉన్న దాని మీద నృత్యం చేసేవారు. సో దీనికి ఎదురుగా మనకి ఒక సింహాసనం ఉంది చూడండి, చాలా ఎత్తుగా ఉంది. అండ్ దీని మీద రాజులు కూర్చొని నాట్యం వీక్షించేవారు.
ఈ శిల్పాల మీద మీరు చూసినట్లయితే చాలా ఆకృతులు ఇలా చెక్కబడి ఉంటాయి. ఒక రాయి మీద చాలా అద్భుతంగా ఇలా ఆ రోజుల్లోనే చాలా బాగా చెక్కారు. ఏనుగులు, ఏనుగు పైన సింహాల ఆకృతిలో చెక్కారు. ఇక్కడ చూడండి, వినాయక విగ్రహం కూడా ఉంది. సో దీని పైభాగం కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. విగ్రహానికి ఇరుపక్కల చేతులు కూడా మీరు చూడండి ధ్వంసం చేశారు. ఇక్కడున్న ప్రతి స్తంభం పైన కూడా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఈ కోటలోనే మనకు ఒక పక్క చాలా శివలింగాలు ఇలా ఉంటాయి. సో అప్పట్లో ఈ శివలింగాలపై రోజు మార్నింగ్ అభిషేకం చేసేవారంట. మీరు గమనించినట్లయితే ప్రతి శివలింగం దగ్గర కూడా మనకి అభిషేకం చేసిన నీరు ఒక లింగం నుంచి మరొక లింగానికి వెళ్ళేలాగా ఇక్కడ డిజైన్ చేశారు. అండ్ కొన్ని శివలింగాల్ని ధ్వంసం చేశారు కూడా. ఈ లింగాల వెనుక భాగంలో మనకి చూసినట్లయితే ఈ అభిషేకం అయిపోయిన తర్వాత ఈ వాటర్ కూడా అన్నీ కూడా ఈ కింద నుండి బయటికి వెళ్ళేలాగా కూడా డిజైన్ చేశారు. కోటలో అడుగడుగునా కూడా మనకు దేవతా విగ్రహాలు కనిపిస్తాయి. అది కూడా రాతిపై ఎంతో చక్కగా చెక్కి ఉంటుంది. రాతితో నిర్మించిన ఒక పాత టెంపుల్ ఉంది కోటలో, బట్ ఇప్పుడు ఇది క్లోజ్ చేసి ఉంది. కోట పక్కనే మనకు ఒకటి స్వయంభూ శంభులింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. సో ఈ టెంపుల్ మనకి పైనుంచి చూసినట్లయితే నక్షత్రపు ఆకారంలో ఉంది, స్టార్ షేప్లో ఉంటుంది. ఇది చాలా పురాతనమైన ఆలయము. సో ఇందులో స్వయంభుగా వెలిసిన శివలింగం ఉంది. సో నేను వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ కూడా క్లోజ్ చేసి ఉంది. సో టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 వరకు ఓపెన్ చేసి ఉంటుంది, తర్వాత 4 to 7 ఉంది. చూడండి ధ్వజస్తంభం.
టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది, బట్ నేను మీకు లింగాన్ని చూపించడానికి ట్రై చేస్తాను. సో మీరు చూడొచ్చు శివలింగం. సో ఇక్కడ మనకు ఏకశిలా చిల్డ్రన్స్ పార్క్ ఉంటుంది. దీనికి కూడా ఎంట్రీ టికెట్ ఉంటుంది, 20 rupees per adult, 10 rupees per child. ఈ చిల్డ్రన్స్ పార్క్ నుంచి మనకి పైన చిన్న కొండలాగా ఉంటుంది. ఈ పైన మనకి ఒకటి బుర్జులాగా ఉంటుంది, ఒక టెంపుల్ కూడా ఉంటుంది. బట్ ఆ టెంపుల్లో ఏ విగ్రహం లేదు. బట్ ఈ కొండపై నుంచి చూస్తే మనకి వ్యూ చాలా బాగుంటుంది. పక్కనే మనకు ఒక చిన్న లేక్ ఉంటుంది. ఈ లేక్లో మనకి బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇప్పుడు ఈ టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. సో ఇది కూడా పూర్తిగా రాతితో నిర్మించబడింది. ఇందులో అయితే ఇప్పుడు ఏం విగ్రహం ఏం లేదు. సో ఖాళీ టెంపుల్, ఈ స్తంభాలు ఇవి మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ బుర్జును ఎక్కుదాం పైకి. సో మెట్లు చాలా పెద్దగా ఉన్నాయి, హైట్ ఎక్కువగా ఉంది. సో ఇది దీని పైనుంచి వ్యూ. ఇక్కడ నుంచి మనం చూస్తే మనకి కోట చుట్టూ ఉన్న రాతి గోడ కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. మనం ఫస్ట్ ఎక్కడైతే షూట్ చేసామో వీడియో అది కూడా కనిపిస్తుంది. కోట పక్కనే మనకు ఖుష్ మహల్ ఉంటుంది. సో దీన్ని షితాబ్ ఖాన్ ప్యాలెస్ అని కూడా అంటారు. సో దీన్ని 14వ శతాబ్దంలో సో తుగ్లక్ వంశానికి చెందిన వాళ్ళు దీన్ని నిర్మించారు. ఆ తర్వాత దీనిని అప్పటి వరంగల్ గవర్నర్ అయిన షితాబ్ ఖాన్ సో పబ్లిక్ ఆడిటోరియంగా దీన్ని ఉపయోగించారు. సో.